మొట్టమొదట ఇది కేంద్ర మంత్రి సీఆర్ పాటిల్ గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారికి రాసిన లేఖ. సీఆర్ పాటిల్ గారు గత నెల 23 సెప్టెంబర్ 2025న ఈ లేఖ రాశారు. మన ముఖ్యమంత్రి Revanth Reddy గారికి 20 రోజుల క్రితం రాసిన లేఖ ఇది. ఈ లేఖలో ఏం రాశారంటే, the PFR అంటే గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించిన pre feasibility report. The PFR is currently under examination. ఒకటి. రెండు, further the government is in receipt of the consensus raised by the state of Telangana on Polavaram Banakacherla link project and is following due process for techno economic appraisal of the project. అంటే మేము ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు యొక్క టెక్నో ఎకనామిక్ అప్రైజల్ యొక్క ప్రాసెస్ కొనసాగిస్తున్నాము, మేము ప్రాసెస్ చేస్తున్నాము అని ఎవరికి రాసిండ్రు? స్వయంగా మన ముఖ్యమంత్రి Revanth Reddy కి రాశారు. ఎన్ని రోజుల కింద రాశారు? 20 రోజుల కింద రాశారు. అంటే 20 రోజుల కింద నీకు ఉత్తరం వచ్చినా ఈ రోజు వరకు Revanth Reddy స్పందించాడు.